లాభాల వాటా చెల్లింపులో సింగరేణి కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని టీబీజీకేఎస్ నాయకులు ఆరోపించారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూనియన్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన లాభాల వాటా గందరగోళాన్ని సృష్టిస్తుందని అన్నారు. సింగరేణి చరిత్రలో నికర లాభాల నుండి కార్మికులకు వాటాను ప్రకటించి చెల్లించారే తప్ప అందులో నుండి ఏనాడు కొంత మొత్తాన్ని పక్కన పెట్టలేదని సూచించారు. సింగరేణి భవిష్యత్ ప్రణాళిక అభివృద్ధి సంక్షేమం పేరిట కోట్లాది రూపాయలను పక్కన పెట్టడంతో వాస్తవంగా కార్మికులకు అందుతున్న లాభాల వాటా పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమేనని సూచించారు. రాజకీయ జోక్యంతో సింగరేణి కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి కార్మికులకు న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ ఇరవై మూడున యాజమాన్య కార్మిక సంఘాలతో కుదుర్చుకున్న ఒప్పందం మేరకే కాంట్రాక్టు కార్మికులకు ఐదు వేల రూపాయల బోనస్ను చెల్లిస్తున్నారే తప్ప ఇందులో ఏ ఒక్కరూ చేసింది ఏమీ లేదని పేర్కొన్నారు. కాంట్రాక్టు కార్మికుల బోనస్ చెల్లింపు ప్రక్రియపై కూడా యాజమాన్యం స్పష్టత ఇవ్వాలని సూచించారు. కాగా సగటున ప్రతి కార్మికునికి నాలుగు లక్షల రూపాయలు లాభాల వాటాగా అందాల్సి ఉండగా అంకెల గారడీతో సగానికి తగ్గించడం దుర్మార్గమని union working president Madasu Rammurthy మండిపడ్డారు. ఈ వ్యవహారంలో పూర్తిస్థాయి సహకారాన్ని అందించిన ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ నాయకుల వైఖరిని కార్మికులు ఎక్కడికక్కడ ఎండగట్టాలని పిలుపునిచ్చారు.
లాభాల వాటా కార్మికులకా, కంపెనీకా, కమిషన్లకా అనేది ఈరోజు సింగరేణి కార్మిక వర్గం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ లాభాల వాటా అనేది గందరగోళాన్ని సృష్టిస్తూ ఉన్నది. ఈరోజు నలభై ఏడు వందల ఒక్క కోటి లాభాలు వచ్చినాయని చెప్తున్నటువంటి కంపెనీ దాంట్లో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లని ప్రణాళిక అభివృద్ధి సంక్షేమం పేరు మీద పక్కన పెట్టి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు మాత్రమే ఈరోజు కార్మికులకు పంచుతామని, అది ముప్పై మూడు శాతం. అంటే దాదాపుగా సగం లాభాలని ఎటుపోతున్నాయి అనేటువంటిది ఈరోజు కార్మికుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇది మరి కార్మికునికి రావాల్సినటువంటి వాటాను ఈరోజు మరి ఎవరి కోసం చేస్తున్నది అనేటువంటిది. ఈరోజు కాసులు లేక కమిషన్లు తీసుకోవడానికి కోసం చేస్తున్నటువంటి ఎత్తుగడన, లేదా రాజకీయ జోక్యం ద్వారా కంపెనీ గతంలో ప్రయత్నం చేస్తే ఇవ్వనటువంటి అమౌంట్ను ఈ విధంగా రాబట్టుకోవడానికి ప్రయత్నం చేసిందా అనేది ఈరోజు కార్మికులు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే సింగరేణి చరిత్రలో లాభాల వాటా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరం నుంచి ప్రకటిస్తున్నటువంటి ఈ లాభాల వాటా ఇప్పటి వరకు వచ్చినటువంటి నికర లాభాల మీద పర్సంటేజ్ చేసి పంచినటువంటిదే మనం చూసాం తప్పితే పక్కన పెట్టినటువంటిది లేదు. లేదా లేదా భవిష్యత్తు తరాల కోసం అని చెప్తా ఉన్నారు మన భట్టి విక్రమార్క గారు. అంటే ఈరోజు భవిష్యత్తు లేదా మా కార్మికులకి? గతంలో లేదా భవిష్యత్తు? గతంలో ప్రణాళిక ప్రకారంగా ఎక్స్పాన్షన్ జరగలేదా? గతంలో సిక్స్ హండ్రెడ్ ఇంటూ టూ జైపూర్లో థర్మల్ పవర్ రాలేదా? మూడు వందల మెగావాట్ల సోలార్ యూనిట్ రాలేదా? సోలార్ పవర్ రాలేదా? లేదా ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు చేసినటువంటి జైపూర్లో లేదా? లేదా అంటే ఈరోజు నైని బ్లాక్ను తీసుకొచ్చుకోలేదా? వేరే ఎక్స్పాన్షన్స్ చేయలేదా? క్యాథలాబ్స్ ఈరోజు గోదావరిఖనిలో కడతలేమా? కాబట్టి ఎవరి కోసం ఇస్తా ఉన్నావు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటా ఉన్నావు. ఈ కాన్సెప్ట్ సింగరేణిదా లేదా ప్రభుత్వాందా? వైద్యము విద్య అంటున్నారు. ఒకవైపు కార్మిక వర్గం అంతా కూడా సిబిఎస్ఈ సిలబస్ కావాలంటే కనీసం ఒక్క స్కూల్ను కూడా పెట్టలేనటువంటి యాజమాన్యం ఎయిటీన్త్ లైన్లో ఒక్కటి పెడతామని చెప్పి స్టార్ట్ అవుతుందని ఇప్పటి వరకు కూడా దానికి ఎలాంటి పర్మిషన్స్ రానటువంటి పరిస్థితుల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరు మీద, లేకపోతే సు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేరు మీద, లేదంటే క్యాథలాబ్స్ అని ఉన్నటువంటి దానికి చెప్పినటువంటిది అయితేంది, eight hundred megawatts power plant జైపూర్లో కానీ ఇంకొక ఎయిట్ హండ్రెడ్ గోదావరి కన్లో జాయింట్ వెంచర్గా చేస్తామనేటువంటిది అయితేంది, ఇక ఇతరత్ర అభివృద్ధి ప్రణాళికల కోసం చేస్తామన్నటువంటిది. దీన్ని దుర్వినియోగం చేయడానికి రాజకీయ జోక్యంతో కంపెనీ దానికి సమాధానం చెప్పకుండా ఏదో ఒక పేరు మీద ఈ నిధులను పక్కన పెట్టి వాడుకునేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటిది ఇది కార్మికుని శ్రమ దోపిడీ. మనమంతా అనుకున్నది మూడు మిలియన్ టన్నులు ఎక్కువ ఉత్పత్తి చేశాం. అరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు ఉంటే డెబ్బై పాయింట్ సున్నా రెండు అంటే దాదాపుగా మూడు మిలియన్ టన్నుల ఉత్పత్తిని తీసుకొచ్చి అధికంగా తీసుకొచ్చినటువంటి కార్మిక వర్గానికి నువ్వు ఇస్తున్నటువంటిది గతంలో కంటే ఇరవై వేల రూపాయలు అదనంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసి కార్మికులను మభ్యపెట్టాలనేటువంటి దాన్ని సింగరేణి కార్మిక వర్గం తప్పకుండా దీన్ని ఎదిరిస్తుంది అని చెప్తా ఉన్నాం.
కార్మికులకు రావాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయల లాభాల వాటను రెండు లక్షలకే తగ్గించి లక్షా తొంభై వేలు ఇస్తున్నటువంటి ప్రభుత్వ తీరును, దానికి సహకరించిన ఏఐటీసీ ఐఎన్టీసీల తీరును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది టీబీజీకేఎస్. అదేవిధంగా కార్మికులందరికీ పిలిపిస్తా ఉన్నాం, రేపటి నుంచి ఈ నాయకులు మీ గన్ల మీదకి వస్తే వాళ్ళను నిలదీయాలి, వాస్తవ లాభాల మీద ఆ వాటా వచ్చే విధంగా వాళ్ళను ఒప్పించాలి, యాజమాన్యాన్ని ఒప్పించే బాధ్యత కూడా ఈ సంఘాలే తీసుకోవాలని ఈ సందర్భంగా టీబీజీకేఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ కార్మికులకు ఇంత నష్టం చేసినటువంటి ప్రభుత్వం తీరు మీద, అందుకు సహకరించిన ఈ యాజమాన్యాల వ్యతిరేకంగా, ఈ ఈ కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా కూడా కార్మికులు ప్రత్యక్ష పోరాటాన్ని ఎదుర్కోవాలి. టీబీజీకేఎస్ కూడా నిరసన పోరాటాలను చేస్తుంది. ఇవాళ అన్ని అన్ని గనుల మీద అన్ని స్టేజీలలో మా నిరసన వ్యక్తమవుతుంది. దీన్ని కార్మికులు టీబీజీకేఎస్ వెంట కలిసి రావాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి కార్మికుని రక్తం తడితో తడిసినటువంటి ఉత్పత్తి మీద ఇవాళ వ్యాపారం చేసి కోట్లు సంపాదించి ఇవాళ కార్మికులకు కనీసం వాళ్ళకు అవసరాలకు వస్తాయనుకున్నటువంటి పైసలను వాళ్ళు లెక్కలు చూపించి వాళ్ళని మోసం చేసేటువంటి తీరు ఇవాళ పట్టపగలే మో మోసగాళ్ళు అనేది మరొక్కసారి నిరూపించుకున్నారు. అందుకనే కార్మికులు గతంలో చేసిన పొరపాట్లను కూడా సమీక్షించుకొని ఇప్పటికైనా టీబీకి జీకేఎస్ చెప్తున్నటువంటి వాస్తవాలను గమనించి ప్రత్యక్ష పోరాటంలో కలిసి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, చెల్ల రవీందర్ రెడ్డి, పోలాడి శ్రీనివాసరావు, వాసర్ల జోసెఫ్, జనగా మల్లేష్, రొడ్డ సంపత్, బొగ్గుల సాయి శంకర్, సురేందర్, సందీప్, కిరణ్ రాజ్ కుమార్, దేవేందర్, శ్రీనివాసరావు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.